మనలేవరా అనాలంటారా మేము మాకు అవసరమా? మనలేవరా అనాలంటారా మేము మాకు అవసరమా? కునేవాడు ఉన్నట్టు ఉండవు నువ్వు. గిన్నోడు తీసుకురా, గిన్నోడు తీసుకురా అమ్మా అయ్యా అంటా ఉండరు యాదవ.
నే నే
కునేవాడు ఉన్నట్టు ఉండవు నువ్వు. గిన్నోడు తీసుకురా, గిన్నోడు తీసుకురా అమ్మా అయ్యా అంటా ఉండరు యాదవ.
నే నే డన్ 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 డన్
నువ్వు పోయి నువ్వు పోయి ఆడ పోయి
ఎట్టా టెన్ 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 ten అనమాట మమ్మల్ని.
Done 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 done
నువ్వు పోయి నువ్వు పోయి ఆడ పోయి.
ఎట్టా టెన్ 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 ten అనమాట మమ్మల్ని.
ఇటు ఒక దెబ్బేస్తారు, సౌండ్ వచ్చింది, సౌండ్ వచ్చింది.
ఏం తెస్తా? ఎందుకు ఎత్తావురా? ఏం సౌండ్ వచ్చేది? నీవు నువ్వు కొట్టుకో.
ఇటు ఒక దెబ్బేస్తారు, సౌండ్ వచ్చింది, సౌండ్ వచ్చింది.
ఏం తెస్తా? ఎందుకు ఎత్తావురా? ఏం సౌండ్ వచ్చేది? నీవు నువ్వు కొట్టుకో.
చెప్పాను పోతున్న పంచ పంచాయతీలో చెప్పలే మీకు
ఏ ఏంది ఎవడు మాకు
ఎవరు చెప్పారు?
వాళ్ళు పేవా
చెప్పేదిరా? మాకు చెప్పేదిరా?
ఎవరు చెప్పారు?
ఏంది పొద్దున ఏం చెప్పారు?
మాకు చెప్పేదిరా?
బరిగొడ్లు లేకపోద్దయ్యా ఆయన పంపించారుగా.
వెళ్ళరా. రే ఓ టాపలు వేసుకొని వెళ్ళు తిరుగు.
తపలు వేసుకోవడం కాదు చెప్పేది నేను.
ఏంది నువ్వు చెప్పేదా?
మన ఊర్లో పోలేరం జాతర జరుగుతుంది కదా, దాంట్లో పోతురాజు గెటప్ వేసి ఎవరైతే బాగా ఎగరతారో ఎగరతాం చెప్పేది నేను.
సరే, నువ్వు పోయి నువ్వు పోయా
ఒక్కొక్కరు లక్ష రూపాయలు
ఏయ్ ఏమి లక్ష్య లక్ష్య
నువ్వు తీసుకో ఎక్స్
ఎట్టు వేసుకోవాలి.
ఏంది?
వేసుకో, నువ్వు వేసుకున్నావా?
ఇది చేసుకొని మమ్మల్ని ఎగరమంటావా?
యో మీ పేర్లు రాపిచ్చి ఆల్రెడీ.
ఏ మా పేర్లు ఎందుకు రాపిస్తారా? ఎందుకు రాపిచ్చా?
మీరే మనమా
నేను చెప్పేది మీ పేర్లు కూడా రాపిచ్చి ఇద్దరు.
ఏ మీరు రాపిమన్నా? ఏ బా
నువ్వే మనం
అరే యో నేను చెప్పేదేను, డబ్బులు వస్తాయి లక్ష రూపాయలు పది నిమిషాలే.
ఎవరు ఏ యాదవ యాదవ చట్టాలు, ఈ అడుక్కునే చట్టాలు, ఏం చట్టాలు?
తీసుకో, లక్ష తీసుకోరా,
గో
లక్ష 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 నా నువ్వెంత నీకు లక్ష వస్తాయి, రెండు లక్షలు వస్తాయో తీసుకొని ఆ డోల
తీసుకో.
ఇప్పుడు అనలేరు మీరా?
కూర తీసుకొని తిర్రా. మేము అనలేమురా అనాలంటారా? మేము మాకు అవసరమా? అనలేమురా అనాలంటారా? మేము మాకు అవసరమా?
కాదు యో మీ ఇద్దరికి డ్రెస్ కూడా రెడీ చేశారు పండి.
మాకు అవసరం అంటారా ఇటు ఇటు అంటానికా? మరి ఎవరురా?
మాకు వస్తే
మన ముగ్గురు ఎగురుతాము.
ఎగురు రూపాయి ఎగురు రూపాయి
ఏ మేము ఎగరరా? మేము రాము, మేము ఎగరం.
మనది ఒక టీ మనది ఒక టీము.
ఎగురు పోయి
ఏ టీవీ లేదు గీవీ లేదు దేవా ఏ టీవీ మా టీం
నేను చెప్పేది నా మనది ఒక టీము.
గుడ్లు ఖర్చు తీయండి మాకు, గుడ్లు ఖర్చు తీయండి మాకు.
వద్దు వద్దు పోరా.
గొడ్లు కాసుకోవడం కాదు, లక్ష రూపాయలు పోలేరం జాతరలో
లక్ష రూపాయలు తీసుకో నువ్వు.
ఎవరు కావరా లక్ష?
పంచాయతీలో, అర్థమైందా?
మా మాకు అవసరం లేదు, మేము ఎగరం.
పసిరించి యాత్ర ఇదంతా.
లే పోరా రే.
నేను చెప్పేది మీ ఇద్దరు పేర్లు రాశారు,
ఎవరు రాశారు?
ఏ ఎవరి పేరు రాశా?
నేను రాపిచ్చాను.
ఎవరు ఎవరు రాశారు?
ఎందుకు ఎందుకు రాపించారా మా పేర్లు?
ఏంది అసలు మీరు ఎగిరితే ఇంకా డబ్బులు వస్తాయి మనకి, లక్షన్నర ఇస్తారు.
మా పేరు ఏం పని నీకు? మాకు అవసరమా? మాకు వద్దు, మాకు వద్దురే పో. ఏ పో.
ఇది రోడ్ల మీద కొట్టుకుని అడుక్కుంటా కాదు, పంచాయతీలో పోటీలు ఇవి.
అడుక్కునే అడుక్కునేవాడు ఉన్నట్టు ఉండవు నువ్వు. గిన్నోడు తీసుకురా, గిన్నోడు తీసుకురా అమ్మా అయ్యా అంటా ఉండరు యాదవ.
నే
అడుక్కునేవాడు ఉన్నట్టు ఉండవు నువ్వు. గిన్నోడు తీసుకురా, గిన్నోడు తీసుకురా అమ్మా అయ్యా అంటా ఉండరు యాదవ.
నేనా నేనా నువ్వు ఒకసారి వేసుకొని చూడట, నువ్వు వేసుకొని చూడు.
యాదవ నా యాదవ సి ఏ నాకు అవసరమా? నాకు ఎందుకు ఈ ఈ గంగెద్దులో వేసేయాలి ఎందుకు నాకు?
నీ మాట చెప్పేది నేను ఏందనుకునేది
ఛీ!
ఏంది ఏం చెప్పు?
అసలు పెద్ద పోటీ ఇది, మన పంచాయతీ మొత్తానికి ఇది ఒక ఛాలెంజ్.
ఆ పోటీ ఎత్తు పిచ్చేసుకొని పోయి.
ఓరే నువ్వు నువ్వు మా పోటీలో దేవత పోరా ఎల్లు రే యాదవా ఎల్లు.
యో మీ ఇద్దరు కానీ ఇట్లా వేసుకుంటే
ఏ మాకు అవసరం,
మేము మేము
అప్పుడే తన డబ్బులు లక్ష రూపాయలు, చెరో లక్ష
మాకు అవసరం లేదు పోరా.
మాకు అవసరం లేదు.
ఏయ్
వేసుకోండి. ఇటుకో చేతిలో పట్టుకొని డన్ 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 డన్
నువ్వు పోయి నువ్వు పోయి ఆడ పోయి
ఎట్టా టెన్ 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 ten అనమాట మమ్మల్ని.
డన్ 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 డన్.
నువ్వు పోయి నువ్వు పోయి ఆడ పోయి.
ఎట్టా టెన్ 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 ten అనమాట మమ్మల్ని. అరే గుద్ద మూసుకొని వెళ్ళరా అవడదా?
అవును సరే సరే మాట చెప్పేది నువ్వు, మీరు అనవద్దు, నుంచో నుంచో అనమాక అనమాక చెప్పేది నువ్వు.
ఏ యాదవ నా యాదవ మేము ఎగరా మే ఏ మేము అనేసి చూడలే కొడతా.
నేను పేర్లు రాపిస్తాను
ఏంది నువ్వు
ఎవరి పేరు రాపిస్తా?
మీరు.
రాపిచ్చేది?
ఎవరి పేరు రాపిస్తా?
నువ్వు రాపిచ్చేది మా పేర్లు.
యో ఇట్ట కొట్టుకున్నట్టు నాటకం ఆడుతాను.
ఏమా మాకు అవసరం లేదు పోరా. ఆ చేమ ఆడు ఉండరు యాదవ.
నీకు మాట తింటావా?
అరే అరే పోరా, నేనరా నేనేనో.
ఇంటాయనవా? ఇగో నేను పేర్లు రాపిచ్చా కాబట్టి ప్రెసిడెంట్ తీసుకురమ్మన్నాడు.
ఏ ప్రెసిడెంట్
ఎవరు రాపిచ్చా?
ఏంది ఏమైంది?
ఎవరు రాపిచ్చా?
ఏ ప్రెసిడెంట్ రా? ఎవడురా?
ఏమై చెప్పు, పది
మాకు
ఎందుకు రాపిచ్చా?
నిమిషాలు ఏమవుతుంది?
అవసరం లేదు బా, అవసరం లేదు,
మా పేరు ఎందుకు రాపిచ్చావు?
జాతరలో ఇప్పుడు కాదు, మన పంచాయతీలో పేరు రావద్దా?
మాకు అవసరం లేదు, ఏ మాకు అవసరం లేదురా పోరా.
ఓ కుక్కలను పక్క రాష్ట్రాలకు అమ్మేవాడా?
కుక్కలు అనుకునేవాళ్ళు అంటారా? అరే యాదవ, కుక్కలు సాగుతాం, బరిగొడ్డు సాగుతాం, అన్నిటిని సాగుతాం, కోడి సాగుతాం, కొంగలు సాగేవాళ్ళు రా మేము. యాదవ నా యాదవ రైతులు రా మేము.
నీకు రైతువేగా? రై ఇదిగో చెప్పేది నువ్వు.
రైతులు నాకు ఏమనుకున్నా నీకులాగా అడుక్కు
సరిపా వెళ్దాంపా,
ఏడికి ఏడరమ్మట?
వేసేస్తాం రా యాదవ.
నువ్వు రా. ఇగో ఆయన మాట వింటే నాశనం అయిపోతున్నా, అర్థమవుతుందా?
ఏడికి ఏడికొచ్చేది? ఏ ఏడికొచ్చేది?
మేము కాదురా నాశనం చేయాలనే వచ్చేవారు నువ్వు
ఏడికొచ్చేది?
మీ ఇద్దరు గెటప్ వేసుకోండి,
యాదవ.
మేము
యాదవ నా యాదవ
రెండు లక్షల రూపాయలు చేతిలో పెట్టబోతే అప్పుడు అడుగు.
మాకేమవుతుంది? మేము మాకు గట్టపోదు.
ఎవడు కావాలరా?
నువ్వు ఎత్తుకోరావా?
మూడు లక్షలు పది లక్షలు ఇచ్చిన మేము రామురా.
చెప్పేది ఇట్రా ఇట్రా ఓ
ఏం
నువ్వు ఎత్తుకురాపో,
దెబ్బేస్తారా, సౌండ్ వచ్చింది, సౌండ్ వచ్చింది.
ఏం తెస్తా? ఎందుకు ఎత్తావురా? ఏం సౌండ్ వచ్చేది? నీవు నువ్వు కొట్టుకో.
ఇట్రా ఓ దెబ్బేస్తారా, సౌండ్ వచ్చింది,
నువ్వు ఎత్తుకురాపో.
ఏం తెస్తా? ఎందుకు ఎత్తావురా?
సౌండ్ వచ్చింది.
ఏం సౌండ్ వచ్చేది? నీవు నువ్వు కొట్టుకో, నువ్వు కొట్టుకో, కొట్టుకో, నువ్వు
ఇట్లా కొట్టుకో, నడుపు కొట్టుకోవాలి ఇది.
కొట్టుకో కొట్టుకో
కొట్టుకో.
ఇది సౌండ్
కొట్టే డబ్బులు ఇస్తాను కదా.
యాదవ నా యాదవ.
వచ్చేది అన్నమాట. ఆడకెళ్ళి ఇగో
కొట్టుకో నువ్వు, కొట్టుకుంటే డబ్బులు ఇస్తారు.
నువ్వా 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 ఏయ్ ఏంది చెప్పేది?
ఏ నేను రాను. ఏంద్రా ఏ మేము మా రావు.
చెప్పేది పంచాయతీలో పంచాయతీలో
ఏ రాము ఏ
పంచాయతీలు
బాగు
పంచాయతీ లేదు గించాయతీ లేదు వెళ్ళరా.
అంటే
ఏయ్ పంచాయతీ పంచాయతీ వాళ్ళని తీసుకురమ్మన్నారు.
ఏ ఎలా ఏ డొక్కలు పడిపించుకోకుండా వెళ్ళరా యాదవ.
ఎవరు ఎవరు ఎవరు
ఏ
ఇప్పుడు మీ ఇద్దరు సెట్ మీ ఇద్దరు సెట్ అవుతారు.
చేసావు? ఎవరు తెచ్చావు మేము?
గెటప్
గట్టపు గట్టపు గట్టపట్టు
తపలా ఒకటి తీసుకొని ఊరి మీద తిరిగి అడుక్కోరా యాదవ. అడుక్కునేవాళ్ళు
నేను మర్యాద చదువుతున్నా,
ఏం చేస్తావు?
ఉండవు యాదవ.
అర్థమైందా?
ఏం చేస్తా?
గెలిచినట్లు అమ్మేవాడా?
ఏ
నేనేం చదువుతున్నాను?
నువ్వేమ్మా నువ్వమ్మా
ఏ బూరలమ్మే కూడా తిరునాళ్ళ బూరలమ్మే కూడా ఉన్నట్టుండారు నా ఎలా.
నువ్వు ఎట్టున్నా?
నాకెవరు రుస్తురా?
నువ్వు తిరణాల్లో జైంట్ వీళ్ళు తిప్పే నట్లోడు తీసేవాళ్ళలాగా ఉన్నాడు ఈయన.
ఏ మేము మాకెవరు రుస్తురా? నీకులాగా ఏంద్రి చేసారు కుక్కలు వేసారు.
సరే నేను ఏదైనా చేస్తా కానీ నువ్వు ముందు పా, పంచాయతీలో పా,
ఏం చేస్తా? ఏడకి నేను రాను.
ఎక్కడికి?
నువ్వు పంచాయతీలో పా.
ఏ నేను రాను. ఏ పంచాయతీ లేదు
ఇగో నువ్వు చెప్పేది
రావద్దంటే
గించాయతీ లేదు మీరు.
యో పేరు
ఏ ఏ యాదవ నా యాదవ ఏసాలు వేసుకుంటూ వస్తున్నారు. తప్పిడి పాలు కూడా తీసుకొని ఇళ్ళంబి తిరిగి వాయించుకుంటా వేస్తారు బిచ్చం ఒకటి చచ్చి ఒకటి కట్టుకోరు
చెబుతా అర్థం కావట్లేదు నీకు.
ఏ నీకు అర్థమవుదా?
యాదవ.
ఏమో
పసుపా పసుపా ఇగో నేను చెప్పినప్పుడు నేను మర్యాదగా, ఎందుకంటే మూడు లక్షలు పోతాయి మర్యాదగా పంచాయతీలో ఇది.
ఏ నేను రాను. ఏం చేస్తావా? ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తావు? ఏం చేస్తావు అంటే నువ్వు ఏం చేస్తావురా?
ఏం చేస్తావు? ఎందుకు లాక్కెళ్ళి పంచాయతీలో వేస్తా,
లాక్కెళ్తావా? లాక్కెళ్ళి చూద్దాం, లాక్కెళ్ళి
ఎవరు కడతావు? ఎవరు కడతావు?
మీ ఇద్దరిని
చూ.
ఎవరు
తీసుకెళ్తా కాలు కట్టేసి.
ఏ నడుముతో కూడా తిడతా లాంబిడి కొడుకు ఏమనుకున్నావు?
నువ్వు? నీ వాళ్ళదా?
పొర కుక్క పొర ఈడాడు పందులు ఆడిచాడు.
ఏం చెప్తే అర్థం కావట్లేదు, విగ్గులు పెట్టిస్తారా?
ఏ ఏ తిర్ర తిరణాలకి రంకులు కట్ట బొమ్మలేసి ఆడతాడు చూడు, సేమ్
ఎవరు?
నువ్వు అట్టాగా ఉన్నావు, తిరణాల కోతులు అడిచేవాళ్ళలాగా ఉన్నావు నువ్వు.
ఆడున్నట్టున్నాడు. నేనా నువ్వురా వేసా వేసాలు వేసుకొస్తావు రేదవా.
నువ్వు తిరణాలు అయినా పప్పు గుత్తులు సుత్తులు అమ్మేవాళ్ళలాగా ఉండు
బాగానే ఉన్నావు,
నేను
తిరణాల్లో.
బాగానే బాగానే ఉన్నావు, బాగానే
తిరణాలు అయినా పప్పు గుత్తులు సుత్తులు అమ్మేవాళ్ళలాగా ఉండు తిరణాల్లో.
నేను నేను చుట్టూ
ఉన్నావు. ఏయ్ ఏయ్ గుడి చుట్టూరు తిరిగి పలక వాయించుకుంటా తిరిగి తప్పిడి పలక తిరిగి యాదవా.
ఎట్టున్నా మరే? ఇద్దరు ఎట్టున్నారు? ఇప్పుడు మీ ఇద్దరు డబ్బులు ఇస్తారు వస్తే.
సరిపోతే ఎవరన్నా డబ్బులు వేస్తాడు,
ఎవరు కావాలి
ఇది చెప్పేది నువ్వు.
డబ్బులు వేస్తాడు.
డబ్బులు? ఎవరు కావాలి డబ్బులు?
వెళ్ళు, ఎవడు కావాలరా?
ఎవరు కావాలి?
యో ఇది కానీ మీరు డబ్బులు కానీ వచ్చినా మనకి నెక్స్ట్ మరి వేరే పంచాయతీకి వెళ్తాం మనం ముగ్గురు.
ఎల్లు ఎల్లు
మనకని బాక నీకు మాకు సంబంధం లేదు. నువ్వు మేము మనకంటున్నావా ఏదో మా పిల్లలాగా పోరా యాదవా.
ఇప్పుడు కాదు, ఇప్పుడు మీకు డబ్బులు వచ్చే కార్యక్రమం చదువుతున్నాగా, మీకు మంచిగా డబ్బులు వచ్చే కార్యక్రమం చదువుతున్నా.
ఏ మాకేమొద్దు. ఏ మాకు నువ్వు చెప్పేదిరా, మాకు
లక్ష రూపాయలు వస్తున్నాయిగా, చెరువు లక్ష వస్తున్నాయిగా, ఓ
మాకు నీ
ఏ మాకు అవసరం
పదేళ్ళు నాకు ఇవ్వండి.
నీ లక్ష మాకు.
అవసరం మాకు అవసరం.
ఎందుకు? రిక్వెస్ట్ చేసే నేను.
చేసుకో నువ్వు పోయి చేసుకో.
నువ్వు చెప్పేదేను చెప్పేదేను.
ఏంది నువ్వు చెప్పేది?
ఇంకోటి ఉంది అక్కడ.
ఏంది
ఈయనేమో నువ్వు గెటప్, నువ్వేమో కోతి నెత్తి వేసుకోడి.
నాకు అవసరం, మాకు అవసరం.
ఏ అవసరం కాదు,
ఏయ్ ఏయ్ మాకేం పని కోతులు అయ్యి అడుగుతాను, మేము అవసరమా?
నేను చెప్పినప్పుడు రావాలి మర్యాదగా, లేకపోతే చూడు పంచాయతీలో నుంచి నేను పంపించారు నన్ను,
మాకు అవసరమా? మేము రామురా, రాము.
ఎవరు
సెక్రటరీ అందరూ అందరూ పంపించారు.
ఆడేవాడు చూద్దాం పా. ఏ రాన్ రాన్, నేను రాను.
వస్తారావా? ఎందుకు రావు నువ్వు? పంచాయతీలు జరుగుతున్నప్పుడు రావా ఏంది?
పంచాయతీ లేదు గించాయతీ లేదు, గొద్ద మూసుకుని వెళ్ళరా నా చెప్పే కానీ పోరా.
ఏ
తపలాలు
ఏందినా
ఏంటి రావటం ఏంది?
తపలాలు ఉంచుకొని వెళ్ళాము తిరిగే రకమా?
ఏందినా
ఏ
రావటం
అర్థం కావటం నీకా?
నీకు బర్రెని కూడా బర్రెనో లేకపోతే ఆవును తీసుకొని గంగిరెద్దు వాళ్ళకి తిర్రా, గంగిరెద్దు దేశాలు వేసుకుని మాకే పనిరా?
నువ్వు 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 తిరుగు మరి, నువ్వు దగ్గర తీసుకొస్తారా మరి?
మాకే మేమేనట్రా రంగు రంగు కట్టుకొని తిరుగుతుంది, మేము రంగు రంగులు కట్టి తిరుగుతున్నాం, రంగు రంగు కట్టుకొని తిరుగుతుంది, మేము రంగు రంగులు కట్టి తిరుగుతున్నాం.
అవునయ్యా ఇది, అవునయ్యా ఇది ఈ అరుకునే లాగా ఉన్నాడు,
నువ్వు
మాకు అవసరం,
రైలు
ఉండవురా అడుకు,
మాకు అవసరం
వాళ్ళలో మూసి తుడిచే లాగా
ఏ నువ్వు ఉండవు
ఆడుకోవటానికి.
ఉన్నాడు.
అడుక్కునేవాళ్ళగా ఎదవా, నువ్వు ఉండవు అడుక్కునేవాళ్ళ, నువ్వు ఉండవు అడుక్కునేవాళ్ళగా ఎదవా.
రైలు బండ్లో రై రై రైలు పెట్టెల్లో గ్రీజు పోతారు చూసావా, అట్టున్నావు నువ్వు. ఇగో నీకు మర్యాద చదువుతున్నా, నువ్వు నువ్వురా
ఏంద్రా నీకు నాకు మర్యాద రావు. ఏ పో,
ఏం మరి మరి అంటావు?
నువ్వురా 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 చదువుతారా?
ఏంది ఏ ఆడకే,
ఏడకొచ్చేది ఏంది వస్తుంది?
నీకు నేను నేను మధ్యరాతారా?
ఏయ్ పోరా, ఎందుకు వస్తా?
మా నాకు నువ్వు నువ్వు పోమని చెప్పానా?
ఏ పో, రారా. రాడు ఆయన కూడా రాడు, ఆయన కూడా రాడు.
నువ్వు వద్దు అసలు, నువ్వు వద్దు, నువ్వు నువ్వు వద్దు, నువ్వు
రా
రాజస్థాన్లో ఒంట్లు కాసేవాడా?
ఏ పోరా రే, ఏ తిరణాల బొమ్మలు అమ్మేవాడా పోరా.
నీకు చదువుతుంది అర్థం కాదా నీకు? నేనా నే నేను తిరణాలా, నువ్వు అద్దాలు అమ్మేవాడు తిరణాల్లో.
సేమ్ అంతే ఉండవు. తిరణాల బొమ్మలు అమ్మేడు ఉండట్టుండవు సేవి. ఆ గుడి చుట్టూ తిడతారు చూడు, చప్పిడి పలకేసుకుని వాడు ఉండట్టు కోతులు ఆడిచ్చేవాడు.
సరే ఇవన్నీ కాదు కానీ నువ్వు వస్తావురా.
అరే కోతులు ఆడిచ్చేవాడు లాగా ఉండవురా పోరా యాదవ.
నువ్వు కుక్కలు నాడిచ్చేవాడువా?
నాకేమరా గొడ్డు మేపుకుంటున్నారా?
నువ్వు కుక్కలు నాడిచ్చేవాడువా?
ఏ గొడ్డు మేపుకుంటున్నావురా బచ్చాగా ఎవరు నువ్వు?
నువ్వు కుక్కలు నాడిచ్చేవాడువా నువ్వు?
ఏ గొడ్డు మేపుకుంటున్నావురా బచ్చాగా ఎవరు నువ్వు? గొడ్డు మేపుకుంటున్నావురా నువ్వు చేస్తే మేము వినేదిరా?
అవును, గంట సేపు ఆడ పెట్టురా.
మేము అవసరం లేదురా, మాకు మాకు అవసరంలా. ఏ మేము రాము.
మర్యాద వస్తావు రాబా.
రాము. ఏంది నీకు నాకు మర్యాద?
ఇప్పుడు నన్ను పంపించాడు.
ఏ ఏం మర్యాద నీకు నాకు? ఏం మర్యాద? ఏం మర్యాదరా నీకు నాకు?
మర్యాద కాదు, డబ్బులు రెండు లక్షలు వస్తున్నాయిగా,
పోరా యాదవా, రారా.
తెచ్చుకో, తెచ్చుకో.
ఏమైంది మీకు?
మాకొద్దు, మాకొద్దు, మాకొద్దు అని చెప్తున్నావు.
ఏమైంది చెప్పు. మీ చేతికి ఇస్తాడట, అసలు అట్ట ఇస్తాడు చేతికి.
మాకొద్దు, మాకొద్దు,
మాకొద్దు, మాకు మాకొద్దు.
రెండు స్టెప్పులు వేయండి, మీ చేతిలో పెడపోతాడు అడుగు.
తప్పు కూడా ఏమిరా, నువ్వు వెళ్ళి వేసుకోరా.
యో మీరు డ్యాన్స్ చిరంజీవిలో డ్యాన్స్ కాదయ్యా, అక్కడ
మా చిరంజీవి
ఏ
నుంచోనే టిట్ అనుకుంటామే.
ఏ మేము డాన్స్ చేస్తావు నీకు చెప్పలా, నీ డాన్స్ చేస్తావని మేము చెప్పలా.
నువ్వు అనుకో, నువ్వు అనుకో పోయి.
పోరా రే.
ఇగో ఇగో ఇక నీకు ఉంది చదువుతున్నా, మయ్యా చెప్పినప్పుడు వచ్చి డబ్బులు తీసుకొని ఎలా అండి?
ఏంద్ర ఉందా? ఎందుకురా? ఎందుకో డాన్స్ ఏం చేస్తా?
ఏం చేస్తావు ఇది? మర్యాద
ఏం చేస్తా?
ఏంది
ఏం చేస్తావు ఇది?
ఏం చేస్తా నీకు నాకు నా రాయొద్దు,
జాతరలో మీ పేరు రాసాం, మళ్ళీ ఆడ పేరు పలికినప్పుడు
ఎవడు పెట్టేసా?
రాయొద్దు,
ఆగు.
ఎవడు రాయమన్నాడు? ఎవడు నిన్ను?
రాయొద్దు. ఎదవా ఎదవేషాలు వేసుకుంటూ వస్తావు, ఎదవన్నారు ఎదవ సన్నాసి నాయాలు. ఎవరు నువ్వు?
నేను చెప్పినప్పుడు మర్యాద.
ఏ పోరా. ఏ ఏం చేస్తా?
అసలు మీరు ఇట్టు కాదు కానీ నీ బరిగొడ్డు దోలం బయటికి
ఏంది ఏ బాబు ఏడు పంపిస్తా,
ఏ బరిగొడ్లు లేదు గిరిగొడ్లు
చేలో చాపా
ఏడు
నువ్వు దెంగలు.
తోలుబా, నేను వెళ్తాంపా, కట్టేద్దాంపా, కట్టేసి వెళ్దాంపా, రామని చెప్పా నీకు.
ఏ నువ్వు ఏ బరిగొడ్లు, ఏ బరిగొడ్లకు రా రావద్దు, రావద్దేగా.
ఏయ్ నీకు టైం అయిపోతుంది అక్కడ,
ఏ ఏంద్రా? ఏ ఏట ఏటారా నీకు నాకు గొద్దా పడతావు?
జాతర స్టార్ట్ అయింది నాలుగు, టైం అయిపోతుంది అక్కడ,
ఏలా ఏ ఏట ఏటారా నీకు నాకు గొద్దా పడతావు?
జాతర స్టార్ట్ అయింది నాలుగు.
ఏలా
నువ్వు పాపేదేనా, నువ్వు పా మాట మాక, నువ్వురా.
గిద్దాలు గిద్దాలు దగ్గ దగ్గర దగ్గర వేషాలు వేసుకుంటూ వస్తావు.
ఏయ్ కాదు, నువ్వు అసలు కాదు, ఆగు ఆగు ఆగు.
రూపం రోజు ఒక
ఇప్పుడు
ఏంద్రా రావద్దా?
చేస్తున్నావా?
ఇప్పుడు నీకేం పని? నీకేం పని? ఆయన తీసుకెళ్తా.
మా అన్నరా మా అన్నరా
నీకేం పని అన్నా? ఆయన తీసుకెళ్తున్నప్పుడు నీకేం పని?
వస్తాడా?
నీకు అవసరమా?
వస్తాడా?
నీకు అవసరం చెప్పు.
మాకు అవసరం, నాకు అవసరం.
కందిపప్పు తాలింపు వేసేవాడా?
ఏ పోరా, గుగ్గిళ్ళు అమ్మే రకం.
నేను గుగ్గిళ్ళు అమ్ముతున్నా, నువ్వు తిను మరి, బఠానీలు అమ్ము నువ్వు.
గుగ్గిళ్ళు అమ్మాడు శనక రోడ్ల మీద శనకాలు అమ్మాడు, బస్సుల్లో శనకాలు, రైలు బళ్ళు శనకాలు రోడ్డు ఉన్నాడు. రోడ్ల మీద శనకాలు అమ్మాడు, బస్సుల్లో శనకాలు, రైలు బళ్ళు శనకాలు రోడ్డు ఉన్నాడు. పోరా రే.
మరి మర్యాద అంటే ఏం చెప్తావు?
నువ్వు పా, నువ్వు పా పెద్దనా, నీకు నా మాట చెప్తాను, నా డబ్బులు నీకు ఇస్తా, నేను ఇస్తా.
ఏ ఏంది ఏం చెప్పేది?
ఎవరికి
ఏంది
ఏ ఇగో ఇది కట్టుకొని రెండు సార్లు, రెండు స్టెప్పులు, రెండు స్టెప్పులు అయ్యి.
నువ్వు కట్టుకో, నువ్వు కట్టుకో, నువ్వు వేసుకోపోయి
మాకు ఏ పసిరింటిగా తాత
నువ్వు రావాయా బాబు, ఆయన ఎట్ట అంటాడు. ప్రెసిడెంట్ తీసుకొస్తా,
తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
ఆడు తాళ చెప్పుకో. ఓ
రెండు తీసలు తెస్తాడు ఈడ్చుకుంటా
ఎవరు ఎవరు
ఎవడు ఎవరు కొడతారా?
ప్రెసిడెంట్.
ఎవరికి
ఎవరు కొడతా? ఎవరు కొడతారా?
నేనా ప్రెసిడెంట్ కొడతాడు.
పసిరింటి గుద్దరు నలిగింది, పసిరింట్లో నాకు గెలిచినట్టు.
సరే నువ్వు ఇదే మాట ఇట్లా ఉంటావా?
ఇదే మాట. ఇట్లా ఉంటా.
సరే నువ్వు అదే మాట ఆయన వచ్చిన తర్వాత
ఓ ఏ పో, ఆడేం చేస్తాడు, నువ్వేం చేస్తావు? పోరా. ఆ పసిరింటి ఏం చేస్తాడు, నువ్వేం చేస్తావురా? మమ్మల్ని ఏం చేస్తావు నువ్వు?
ప్రెసిడెంట్ ఏం చేయలేడా?
ఏం చేయలేడు.
ఏం చేస్తాడు?
చేయలేడుగా.
ఏం చేస్తాడు?
ఓహో ఓ
సరే మీరు ప్రెసిడెంట్ గారు ఇదే మాట ఇప్పుడు నిరూపిస్తా నేను.
మాట్లాడతాము మాట్లాడతాము.
రూపించుకో. ఓ దెబ్బ పగిలింది రే.
ఏయ్ నువ్వు వెళ్ళిపోతా, మీ ఇద్దరు వెళ్ళండి,
ఏంది లేదు రే.
ఎక్కడికి ఎక్కడికి
వెళ్ళి నువ్వు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, ఇంటికి పోండి.
ఎక్కడికి నీకెందుకురా?
ఎందుకు పోవాలి? ఎందుకు పోవాలి?
పోండి,
నీకెందుకు మా ఇష్టం.
మాట్లాడు మాట్లాడు.
రానున్నారు వెళ్ళిపోండి.
మా ఇష్టం, నువ్వెళ్ళు, మాకొద్దు.
కాదు లక్ష రూపాయలు తీసుకొచ్చి చెప్పాగా, తీసుకోవచ్చుగా.
లక్షలు పది లక్షలు మాకొద్దు.
నువ్వు తీసుకో, పది లక్షలు తీసుకో, తీసుకో.
పోరా పోరా బొమ్మల
కాదు ఎండు చేపలు సముద్ర కాడ ఎండేసుకుని తినేవాడా నువ్వు?
రే, పోరా బొమ్మలు అమ్ముకునే రకమా? పోరా. ఏం చేస్తారా రే?
నేను ఇప్పుడు తీసుకెళ్ళి స్టేషన్లో పడైపోతా.
నీ వల్ల అయిద్దా? నీ వల్ల అయిద్దా? చేసిన పడతా నీ వల్ల అయిద్దా?
ఏయ్ నువ్వు.
ఏ ఏ చాలా జాగ్రత్తగా.